Durga Saptashati మీరు చండీ పారాయణలో విని ఉంటారు. దుర్గా సప్తశతిలో అర్గళా స్తోత్రము అని ఒక స్తోత్రం వస్తుంది. దాని పేరే అర్గళ. అర్గళ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? రెండు తలుపులు వేసి గడియ పెడితే ఆ గడియ అవతల వైపు నుంచి తలుపు తోసినప్పుడు తట్టుకోవచ్చు, తట్టుకోకపోవచ్చు. చాలా మంది నివాసం ఉంటున్నటువంటి ప్రాంగణాల మధ్యలో ఇల్లు కట్టుకున్నాను అనుకోండి, ఏదో పైన ఓ చిన్న చిడత, అడ్డంగా ఓ చిడత, కిందో చిడత ఉంటే చాలు. ఒకవేళ మరిచిపోయి ఒక్క చిడత వేసినా చాలు, ఎవరు తలుపు తొయ్యరు చప్పుడయ్యేటట్టుగా. కొద్దిగా నిర్మానుష్యంగా దూర దూరంగా ఉన్న ఇళ్ల మధ్యలో నేను ఉంటున్నాను అనుకోండి, తలుపులు రెండు దగ్గరికి వేసి అడ్డగడియ అంటారు. అంటే యువతల వైపు నుంచి గడియ తిప్పి అవతల వైపు ఉండేటటువంటిది ఓ చిన్న ఏదో ఇలా చేతి అమరికలా ఉంటుంది, అందులోకి గడియ వేసి వదిలిపెట్టరు. మళ్ళీ తలుపుకి అడ్డంగా ఒక కొయ్య దొంగ పెడతారు, అటు ఇటు ఇలా రెండు చేతుల్లాంటి అమరిక ఉంటుంది. ఇప్పుడంటే చాలా చోట్ల అవి కనపట్టం లేదు, కానీ అడ్డంగా పెడతారు దుంగ. ఆ అడ్డంగా పెట్టినటువంటి దుంగకు అర్గళ అని పేరు. ఒక్కసారి కానీ శారదా నవరాత్రులలో త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ఉపాసన చేసి అర్గళా స్తోత్రం చదివితే దాని వలన ఏ సిద్ధి కలుగుతుంది అంటే గడియ పడుతుంది. గడియ పడితే ఏమవుతుంది అంటే ఇంకా దుర్గుణములు లోపలికి వెళ్ళవు. దుర్గుణములు లోపలికి వెళ్ళవు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నేను కంటితో చూడవచ్చు, కానీ దాని వలన నా మనసులో మాత్రం దుర్మార్గమైన భావన రాదు. అది అర్గళ అన్న మాటకు అర్థం. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను అక్కడ ఎవరో పిల్ల కూర్చుని ఉంది, అప్పటిదాకా నాట్యం చేసింది, ఆ నాట్యం చేసిన దుస్తులు కట్టుకుంది. నేను ఆ పిల్ల వంక అలా చూస్తున్నాను అనుకోండి, చూసిన వాళ్ళు ఎవరైనా అదేమిటండి ఆ పిల్లవంక ఆయన అలా చూస్తున్నాడు అని అనుకోవచ్చు. నిజమే, బాహ్యంలో నేను ఆ పిల్లవంక అలా చూస్తూ ఉండవచ్చు, కానీ నేను ఆ పిల్లవంక చూస్తున్నప్పుడు నా మనసులో వస్తున్నటువంటి భావన, ఓ నా తల్లి ఆ చిదంబరంలో చిత్సభలో నటరాజస్వామితో కలిసి నాట్యం చేసినప్పుడు ఇలాగే నాట్యం దుస్తులు ధరించి ఉండి ఉంటుంది. ఆ ప్రదోష వేళలో శంకరుడితో కలిసి నృత్యం చేస్తూ ఉంటే వ్యాఘ్రపాదుడు పతంజలి చూస్తూ ఉండుంటారు. నా తల్లి నాట్యం చేయడానికి వెళ్లే ముందు ఇలాగే కూర్చునుంది. నందీశ్వరుడు మొదలైన వాళ్ళు వాద్యఘోష మొదలుపెట్టగానే నా తల్లి కూడా వేదిక మీదకి వెడుతుంది, శంకరుడితో కలిసి నాట్యం చేస్తుంది. లాస్య ప్రియా లయకరీ, ఏమి నా తల్లి, నా తల్లి ఈ రూపంలో ప్రదోష వేళలో ఇలా కూర్చుందా ఏమి అని నేను మనసులో భావన పొందుతున్నాను. ఇప్పుడు నేను చూడడం వికారంగా కనిపించవచ్చు, ఎందుకు అలా చూస్తున్నాడు అనిపించవచ్చు, కానీ దుర్మార్గమైన భావన ఏదైనా నాలో కలిగిందా? కలగదు, అడ్డుపడింది.
పడి ఆ పిల్ల యందు నేను సాయంకాలం ప్రదోష వేళలో చిత్సభలో, కనకసభలో, చిదంబరంలో నృత్యం చేయడానికి నటరాజస్వామితో కలిసి వెడుతున్నటువంటి జగన్మాత దర్శనం చేస్తున్నాను. మనసు శుద్ధమై ఉత్తమ భావనలు వచ్చి దుర్మార్గ భావనలు ఇంద్రియములు చూసినప్పుడు కలగకుండా చెయ్యగలిగినటువంటి శక్తి ఎవరున్నదో, ఏ తల్లి ప్రచోదనంగా ఆలోచననిస్తుందో ఆ తల్లి అనుగ్రహం అర్గళాస్తోత్రము ద్వారా ప్రసరిస్తుంది. అందుకే ఈ దేవీ నవరాత్రులలో అర్గళాస్తోత్రం చేసి అమ్మవారిని పదే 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 అడుగుతారు. మీరు విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం దగ్గర కూర్చున్నా, ఎక్కడ దేవీ నవరాత్రులు జరుగుతున్న చోట సప్తశతీ పారాయణం జరుగుతున్నా మీకు ఈ మంత్రం వినపడుతుంది. రూపం దేహి, జయం దేహి, యశో దేహి, దిశో జహి. ఇది ఎన్నో మార్లు చెప్తారు. చెప్పి హవిస్సిస్తారు అమ్మవారికి. రూపం దేహి, అమ్మ నాకు మంచి రూపాన్ని. ఏమిటి మంచి రూపం? కొత్తగా ఏమైనా మారిపోతుందా? నల్లగా ఉన్నవాడు తెల్లగా అయిపోతాడా? తెల్లగా ఉన్నవాడు నల్లగా అయిపోతాడా? అందంగా ఉన్న మాటకు అర్థం ఏమిటి? ఎవడికి అందంగా ఉండాలి? నీ భర్తకి నువ్వు అందంగా ఉంటే చాలు, నా భార్యకి నేను అందంగా ఉంటే చాలు. ఇంకెవరికి ఉండాలి? ఉండకపోతే వచ్చిన నష్టం ఏమిటి? ఎవరికి ఎవరు ఎంత అందంగా ఉండాలి అసలు లోకంలో? మరి ఏమిటి రూపం దేహి అంటే? నాకు రూపం ఇయ్యి అని అడగడం ఏంటి? రూపం లేదా ఇప్పుడు నీకు? కాళ్ళు లేవా, చేతులు లేవా, చెవులు లేవా, ముక్కు లేవా, కళ్ళు లేవా, నోరు లేదా, రూపం లేదా, పేరు లేదా? ఎందుకు అడుగుతున్నావు? ఏమిటి రూపం దేహి అంటే? ఏ రూపాన్ని కోరుతున్నాడంటే నిజానికి అన్ని రూపముల యొక్క ఆలవాలమైనటువంటి రూపమేది అంటే అసలు నిజానికి వెలుగు. అందుకే దివు అంటారు, కాంతి. అసలు ఆ తల్లి యొక్క రూపమేది అంటే ఆ వెలుతురు ఆమె యొక్క స్వరూపం. ఆమె జగన్మాత అయి క్రీడిస్తుంది, ప్రకాశిస్తుంది. అందుకే జగజ్జననిని దేవి అని పిలుస్తారు, దేవీ భాగవతం అంటారు. దేవి అంటే దివు అంటే క్రీడించున్నది, ప్రకాశించున్నది. ప్రకాశము ఆమె యొక్క రూపము. ప్రకాశము లేదనుకోండి రూపము కనబడదు. ఇప్పుడు ఈ దీపాలేవి లేవనుకోండి నా రూపం ఎలా కనబడుతుంది? మీ రూపాలు నాకెలా కనబడతాయి? అసలు నిజానికి రూపములకన్నిటికీ కూడా పరాకాష్ఠ అయిన రూపమేది అంటే వెలుగు. ఆ వెలుగు ఏదో మాకు తెలియాలి. ఆ వెలుగు ఎందు మేము లీనమైపోవాలి, ఆ వెలుగు మేమైపోవాలి. ఇక ఆ వెలుగు కన్నా వేరుగా మేము ఉండకూడదు. నది చూడండి, ప్రవహించి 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 వెడుతుంది. వెళ్ళి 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 చివరికి ఏమవుతుంది? సముద్రంలో కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇక నదేది, పేరేది, నీరేది, రుచేది, రూపమేది లేదు, సముద్రంలో కలిసిపోయింది. శంకరులు శివానందలహరి చేస్తూ అంటారు, అంకూలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రుత్యుచ్యతే అంటారు.
ఆఖరికి నది వెళ్ళి సముద్రమునందు సంగమించిపోయినట్టుగా నేను రూపమన్నది లేకుండా నామమన్నది లేకుండా భగవంతుని యందు ఐక్యమైపోవడమే భక్తి యొక్క పరాకాష్ఠ. అదిగో అటువంటి స్థితిని నాకు కల్పించదవుగాక. అది రూపం దేహి. జయం దేహి. ఏమిటి జయం కావాలి నీకు అంటే జీవితము నిత్య సంగ్రామం, ప్రతి క్షణం సంగ్రామం జరుగుతూనే ఉంటుంది. అందుకే వినాయకుడిని ఒక మాట అడుగుతాం, సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. ఏమిటి సంగ్రామం, ఏమిటి యుద్ధానికి ఎడతావు నువ్వు అంటే, యుద్ధానికంటే నిజంగా కత్తి కర్ర పట్టుకుని ఎడుతున్నానని కాదు, జీవితంలో ప్రతి క్షణం యుద్ధమే. ప్రతి క్షణం యుద్ధంలో జయం దేని వల్ల పొందుతాడో తెలుసా? కర్తవ్యత నిష్ఠ చేత పొందుతాడు. ఇది మీరు బాగా పట్టుకోవాలి, కర్తవ్యతా దృష్టి. అందుకే మీరు జాగ్రత్తగా గమనించండి, ఎక్కడా కూడా ఆర్షవాంగ్మయంలో బాధ్యత అన్న మాట వాడరు. మీకు అంతవరకు ఎందుకు, వెంకటేశ్వర సుప్రభాతం ఉంటుంది, కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి శిష్యులై విశ్వామిత్రుడితో కలిసి వెడుతున్నారు. రాత్రి నిద్రపోయారు, బడలిపోయారు పిల్లలిద్దరూ. తెల్లవారిపోయింది, సూర్యోదయం అయిపోతోంది, పడుకున్నారు. విశ్వామిత్రుడు సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకున్నాడు, వచ్చాడు, పిల్లలిద్దరినీ చూశాడు. ముద్దులులికే పిల్లలు నిద్రపోతున్నారు, లేపుతున్నాడు. కౌసల్యా సుప్రజా రామ, కౌసల్య యొక్క ముద్దుల కొడక రామ లే, ఉత్తిష్ఠ నరశార్దూల, దేనికి లేవాలి? కర్తవ్యం దైవమాహ్నికం. ఏమిటి కర్తవ్యం అంటే దైవమాహ్నికం. ఇది బ్రాహ్మీ ముహూర్తం, నువ్వు లేచి సంధ్యావందనం చెయ్యాలి, సూర్య నమస్కారం చెయ్యాలి, అర్ఘ్యం ఇవ్వాలి, గాయత్రీ మంత్రం చెయ్యాలి. అలాగే ఎక్కడ చూడండి అదే అంటాడు. ఎప్పుడైనా సరే రాజైనటువంటి వాడికి కర్తవ్యం ఏమిటి అంటే కర్తవ్యం రక్షతా సదా అంటాడు. రక్షించడము కర్తవ్యం. కర్తవ్యం శాంతికారకం. కర్తవ్యం కాదు బాధ్యత, అది మీ యొక్క అశాంతికి కారణం. కర్తవ్యం, నేను నా కొడుక్కి చదువు చెప్పించానా లేదా, నా కొడుక్కి నేను మంచి బుద్ధులు చెప్పానా లేదా, నాన్నగారు ఇలా చేసినప్పుడు నేను ఇలా ఎందుకు చేయకూడదని వాడు నన్ను ఆదర్శంగా తీసుకుని తప్పు పనులు చేయకుండా నేను జాగ్రత్తగా ప్రవర్తించానా లేదా, వాడు జీవితంలో వృద్ధిలోకి రావడానికి కావలసినవన్నీ నేను అందించానా అందించలేదా, నా కర్తవ్యం అయిపోయింది. నా చెప్పులు విప్పేయాలి. అస్తమానం ఆ చెప్పులు వేసుకుని ఎలా కూర్చుంటావు? ఒకనాడు నేను పెళ్లిపీటల మీద కెడుతున్నప్పుడు చెప్పులు వేసుకున్నాను, పెళ్లి కొడుకు చెప్పులు. తర్వాత విప్పేశాను, తండ్రి అన్న చెప్పులు వేసుకున్నాను. తర్వాత నా కొడుక్కి పెళ్లి చేసేటప్పుడు స్నాతకంలో స్నాతకం చేస్తున్నవాడు అన్న చెప్పులు వేసుకున్నాను. చెప్పులు వేసుకున్నాను అంటే ఆ పాత్ర పొందాను.
తర్వాత నా కొడుక్కి కొడుకు పుట్టాడు, నేను కాదు బాలసారపీటల మీద కూర్చునేది, ఆ చెప్పులు ఇప్పుడు నా కొడుకు వేసుకుంటాడు, వాడు తండ్రి, వాడు కూర్చుని బాలసారి చేస్తాడు. ఎప్పుడు ఏది విప్పేయాలో అది విప్పేయాలి, ఎప్పుడు ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి. పట్టు విడుపు తెలియని వాడు గెలవలేడు. అందుకే వాడికి పట్టు విడుపు తెలియదండి అంటారు. ఇది చివరికి ఎక్కడికి వెళ్ళాలి? సాధన చెయ్యడానికి దీన్ని పట్టుకోవాలి. ఒకనాడు సాధన చేసి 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 జ్ఞానం అంకురించింది, పిందెగా రాలిపోకు, కాయగా రాలిపోకు, పండైపోయింది, మెత్తగా అయిపోయింది, లోపల ఉన్న గుజ్జు రసమైపోయింది, తీయగా అయిపోయింది. తనంత తాను ముచిక వదిలిపెట్టేయాలి, రాలిపోవాలి. ఆయన పండిపోయాడండి అంటారు. అందుకే పట్టు తెలియాలి, వదలడం తెలియాలి. ఇది తెలియలేదనుకోండి, అదంతా నాదే బాధ్యత అనుకుంటాడు. నేను సంపాదించకపోతే ఎలాగండి? ఎంత సంపాదిస్తావు? కొడుకు, మనవలు, మునిమనవలు, ఇనుమనవలు, ఎన్ని తరాలకి సంపాదిస్తావు? మిగిలినటువంటి ఏ ప్రాణికి సంపాదన గొడవ లేదు. దానికి పిల్లలు వృద్ధిలోకి వచ్చి తనంత తాను తినేవరకే. ఓ కుక్కుందనుకోండి, దానికి పుట్టిన పిల్ల తనంత తాను ఆహారం సంపాదించుకోగలదా లేదా? అక్కడతో అయిపోయింది దాని కర్తవ్యం. మనుష్యుడి దగ్గరికి వచ్చేటప్పటికి అయ్యి బాబోయ్, ఈ సంపాదన అన్న మాటకు అర్థం ఎక్కడుందండి? అసలు ఎంత సంపాదిస్తే పూర్తవుతుంది? లేదు. అప్పుడు బాధ్యత అన్న పేరు పెట్టుకున్న నాడు దేని యందు కూడా మీకు పూర్తి చేయడం అన్నది లేదు. కర్తవ్యం, నేను చెయ్యవలసింది చేశానా లేదా? నేను చెయ్యవలసింది నేను చేస్తున్నానా, చేశానా, అంతే తృప్తి. అందుకే కర్తవ్యతానిష్ట జయమునకు కారణము, చిత్తశాంతికి కారణం ఎక్కడుంటుందంటే కర్తవ్యం. నేను చెయ్యవలసింది చేస్తున్నానా? నేను చెయ్యవలసింది చేయకపోతే అప్పుడు ఏడవాలి. నేను చెయ్యవలసింది చేశానా లేదా? నేనేం చేయను? తల్లి ఏం చేయగలదు? అన్నం వండగలదు, కూరలు వండగలదు, పచ్చడి చేయగలదు, పులుసు పెట్టగలదు, పెరుగు సిద్ధం చేయగలదు, అక్కడ పెట్టగలదు. 25 ఏళ్ళు వచ్చిన కొడుకు ఆకలేస్తున్న అన్నం తినకుండా ఏదో చూస్తూ కూర్చుంటానంటే తల్లి బలవంతంగా అన్నం పెట్టగలదా? తన కర్తవ్యం. వండింది, పెట్టింది, పిలిచింది, తినరా అంది, 10 మాటలు చెప్పింది. వాడు తినలేదని ఈవిడ తల కొట్టుకు ఏడిస్తే నా కర్తవ్యం జయం. నేను నిత్య సంఘర్షణ, జీవితంలో ప్రతిదీ పోరాటమే. ఈ పోరాటంలో నేను గెలవాలి కర్తవ్యతానిష్టతో. నేను శాంతిగా ఉండాలి. అసలు శాంతము లేక సౌఖ్యము లేదు సారసదలనయన అంటారు త్యాగరాజస్వామి. అసలు శాంతం లేకుండా ఇంకేం చేస్తావు ఉపాసన? ఆ ప్రశాంతత లేనినాడు ఎప్పుడు నాకు ప్రశాంతత అంటే, రేపు నేను పూజామందిరంలో కూర్చున్నాను అనుకోండి, నిన్న చెయ్యవలసినవి చేశానా, ఇవాళ చెయ్యవలసినవి చేస్తానా, అంతే.
నిన్న చెయ్యవలసినవి చేశాను, ఫలితం రాలేదు, వదిలేయి, అది ఈశ్వర అనుగ్రహం అంతే. ఇది జయం దేహి. బాహ్యమునందు అమ్మా నేను చేసిన సంకల్పాలు ఏమున్నాయో అవి నెరవేరేటట్టుగా చూడు. అడగడం తప్పేం కాదుగా, అడగవచ్చు. కాబట్టి రూపం దేహి, జయం దేహి, యశోదేహి. యశోదేహి అంటే ఇది మనిషి అడగాలి. ఎందుకని అంటే ఈ శరీరం ఎంతకాలం ఉంటుంది? కాలంలో కొంతకాలం ఉంటుంది. ఉండి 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 శరీరం పడిపోతుంది. కానీ మనిషి ఏ శరీరంతో మిగిలిపోతాడు అంటే కీర్తి శరీరంతో మిగిలిపోతాడు. మీరు చూడండి, నేను ఒకప్పుడు తిరుమల దర్శనానికి వెళ్ళాను. వెళ్ళి వరుసల్లో నిలబడి దర్శనానికి వెడుతున్నా. ఘంటసాల గారి భగవద్గీత వినపడుతోంది. నేను ఘంటసాల గారి భగవద్గీత విని ఎంత పొంగిపోయి అనుకున్నాను, మహానుభావుడు ఎక్కడో కురుక్షేత్రంలో కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత ఇవాళ వెంకటాచలంలో సాక్షాత్తు ఆ స్వామియే వచ్చి ఇక్కడ పద్మపీఠం మీద నిలబడ్డాడు. ఆయనకి వినపడుతోంది ఈయన చెప్తున్న భగవద్గీత. ఆయన ఎంత తమాషా అనుకుంటాడు, నేను చెప్పిన భగవద్గీత ఎంత రమించి చెప్పాడు అని ఆ స్వామి విని నవ్వుకోరు, సంతోషించరు. ఆయన కంఠం వెళ్ళిపోయింది, ఆయన శరీరం వెళ్ళిపోయింది, కానీ ఆ కంఠం మాత్రం ఇప్పటికీ ఏడుకొండల వాడి దగ్గర భగవద్గీత చెప్పి సేవ చేస్తూనే ఉంది. అది యశో శరీరం. ఆయన వెళ్ళిపోయి దశాబ్దాలవచ్చు, కానీ ఆయన పేరు చెప్పేటప్పటికే అబ్బా గంధర్వగానం అండి అంటాం. అందుకు కదూ విజయవాడ పట్టణం ఆ మహానుభావుడికి పట్టాభిషేకం చేసింది గౌరవించి. ఘంటసాల ప్రాంగణం అని ఒక ప్రాంగణమే పెట్టింది. కాబట్టి యశోశరీరుడయ్యాడు ఆయన. కాబట్టి యశోదేహి, మంచి పని చేస్తే కీర్తి లభిస్తుంది. అంటే దాని అర్థం, అమ్మా నేను మంచి పనులు చేసేటట్టుగా చెయ్యి. మంచి పని ఎప్పుడు చేస్తావు? మంచి సంకల్పం వస్తే. మంచి సంకల్పం ఎప్పుడు వస్తుంది? మంచివి చూస్తే, మంచివి వింటే. అసలు మంచి వినకుండా ఎక్కడో భయంకరమైన విషయాలన్నీ విన్నవాడికి మంచి సంకల్పం ఎందుకు పుడుతుంది? పుట్టదు. అందుకని మంచివి వినాలి, మంచివి చూడాలి, మంచివి తినాలి, మంచివి ముట్టుకోవాలి, మంచివి వాసన చూడాలి, మంచి ఆలోచన రావాలి, మంచి నిర్ణయం చేయాలి, మంచి పని చేయాలి, దానివల్ల కీర్తి పొందాలి. అలా నన్ను అనుగ్రహించు. కాబట్టి రూపం దేహి, జయం దేహి, యశోదేహి, ద్విషోజహి. అమ్మా మేము శత్రువుల్ని గెలిచేటట్టుగా చెయ్యి. ఎవరా శత్రువులు అంటే బాహ్య శత్రువులు కాదు, లోపల ఉన్న శత్రువులు. ఇందాక మీతో మనవి చేశానే, కామక్రోధ లోభమద మోహమాత్సర్యములు, వాటిని గెలవగలగడం నాకు రావాలి. అంటే గెలవడం అంటే వాటిని పరిశీలించడం నేను నేర్చుకోవాలి.
ఒక్కసారి కోపం వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకంత ఊగిపోతున్నాను నేను? ఎందుకు నా మాట అదుపు తప్పిపోతోంది? నన్ను నేను పరిశీలించుకుని ఉత్తర క్షణంలో నిభాయించుకోగలగాలి. జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు. పాము తన కుబుసాన్ని తాను వదిలిపెట్టేసినట్టు నా కోపాన్ని నేను వదిలిపెట్టగలగాలి, తెచ్చిపెట్టుకోవాలి. ఏదో నియంత్రించడానికి ఇలా వేలు చూపించాలి అంతే. నియంత్రించడం అయిపోయింది, వదిలిపెట్టేయాలి. అంతేకాని ఇక చచ్చిపోయే వరకు మనసులో పెట్టుకుని అదే పనిగా క్రోధంతో బ్రతకకూడదు. అంతకన్నా భయంకరమైన జీవితం ఇంకొకటి ఉండదు. కాబట్టి అలా అమ్మా నేను శత్రువులను గెలవగలిగినటువంటి అవకాశం నాకు కల్పించు. అందుకే ఎవరా దుర్గమ్మ? ఆ దుర్గమ్మయే మహిషాసుర మర్దని.